హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసంటే పిల్లల లంచ్ బాక్స్లో ఎప్పుడు రైస్ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు చేసి పెట్టండి బ్రెడ్తో, చాలా బాగుంటుందండి. నేనైతే డొమినోస్ స్టైల్లో చేశానమాట, బాగుంటుంది, ఈజీ ప్రాసెస్ అండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఇక్కడ 4 బ్రెడ్స్ తీసుకున్నానండి. అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. పైన పొట్టు తీసేసి ఇలా ఒక బౌల్లో పెట్టేశాను అనమాట. అలాగే బటర్ కొంచెం తీసుకున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ అనమాట, అవి తెలుగులో ఏమంటారు నాకు తెలీదు, మీకు తెలుసుంటే కొంచెం నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా తీసి ఇలా పక్కన పెట్టేశానండి. ఇప్పుడు బటర్ ఉంది కదండి, ఇంకా మిక్సర్ బౌల్లో బటర్ ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అది పక్కన పెట్టేసిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలన్నమాట. చాలా చిన్న చిన్న సైజులో తురుముకుంటే సరిపోతుంది, దీనివల్లనే టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా 4-5 వెల్లుల్లి, నేను 4 బ్రెడ్కి ఒక 5 రెమ్మలు తీసుకున్నాను అనమాట, అది సరిపోతుంది. చూసారా, ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను ఒక మిక్సర్ బౌల్లో బటర్ తీసుకున్నాను కదండి, అందులోనే ఈ వెల్లుల్లి రెమ్మల తురుము ఉంటుంది కదండి, అది కూడా వేసేయండి. తర్వాత కొత్తిమీర కూడా ఉన్నాయి కదండి, కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ముందుగా బ్రెడ్ తీసుకున్నాం కదండి, దానికోసం ఒక ప్లేట్ తీసుకోండి ఫస్ట్. ఇలా ప్లేట్ తీసుకున్న తర్వాత బ్రెడ్ ఉంది కదా, ఒక బ్రెడ్ తీసుకొని ఈ విధంగా పైన మనం కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఈ విధంగా పెట్టేయాలన్నమాట. చూసారు కదా, అన్ని బ్రెడ్స్కి ఈ విధంగా 4 బ్రెడ్స్ తీసుకున్నాను కదా, అన్నిటికీ ఈ విధంగా పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేయండి. ఇప్పుడు చీజ్ ఉంటుంది కదండి, చీజ్ లేని వాళ్ళైతే కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చీజ్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా 4 బ్రెడ్కి ఈ విధంగా పెట్టేసిన తర్వాత చీజ్ ఉంటుంది కదా, చీజ్ని ఒకసారి తీసేయండి, ఒక లేయర్ తీసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ బ్రెడ్ మీద లోపల పెట్టేసి పైన ఒక బ్రెడ్ కింద ఒక బ్రెడ్ పెట్టేస్తే సరిపోతుంది. 4 బ్రెడ్స్కి ఉన్నాయి కదండి, 2 పెట్టేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా అయితే పెడుతున్నానో అదే విధంగా పెట్టేస్తే సరిపోతుంది రెండింటికి. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ బ్రెడ్ని కూడా అదే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చీజ్ ఉండటం ద్వారా ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. ఇది లేని వాళ్ళైతే కొంచెం నెయ్యి అయినా యాడ్ చేసేసుకుంటే అలా కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిపోతుంది కదా, ఇలా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం బటర్ లేదా నెయ్యి అయినా యాడ్ చేసేసి కాల్చుకోవాలన్నమాట. కొంచెం బటర్ యాడ్ చేసేసినామంటే మనకి ఆ బ్రెడ్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లో వస్తుందన్నమాట.
కొంచెం నీట్గా ఫ్రై అయిపోతుంది. చూసారా? ఈ విధంగా రెండు బ్రెడ్ని కాల్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. డామినోస్ స్టైల్లో ఉంటుందని చెప్పాను కదండి. మనం అక్కడ ఏ విధంగా అయితే తింటామో ఆ టేస్ట్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది సేమ్ అనమాట. మా హనీ తల్లికైతే ఇలా చేసి పెడితే తను ఇష్టంగా తినేసిందనమాట. అసలు తింటదని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విధంగా చేసేసి కొంచెం సాస్ పెట్టేసి బాక్స్లో పెట్టేశాను అనమాట. అది తినేసి వెళ్ళిపోయిన తర్వాత మా మినిగాడు కూడా తిన్నాడండి. చాలా బాగుందనమాట. పిల్లలైతే ఇలాంటి వాటికి చాలా ఇష్టపడుతూ ఉంటారండి. ఎప్పుడు రైస్ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది కదా. మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందని నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Bye friends.